ఆంధ్రప్రదేశ్లో కమల దళాన్ని తిరుగులేని శక్తిగా నిలబెడతామని బీజేపీ నూతన అధ్యక్షుడు మాధవ్ ప్రకటించారు. ఒక చేతిలో బీజేపీ జెండా, మరో చేతిలో కూటమి అజెండాను తీసుకుని ప్రజల్లోకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీజేపీ కార్యకర్తలకు న్యాయం జరగాలంటే ఎన్నికల్లో సీట్లు పెంచుకోవాలని కమలం పార్టీ నేతలు గళమెత్తారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పీవీఎన్ మాధవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విజయవాడలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష ప్రకటన కోసం ఏర్పాటు చేసిన సంఘటన పర్వలో కర్ణాటక ఎంపీ, బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు పీసీ మోహన్ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా మాధవ్ పేరును అధికారికంగా ప్రకటించారు. ఆ వెంటనే మాధవ్ను అభినందించిన పురంధేశ్వరి ఆయనకు బాధ్యతలు అప్పగించారు. పార్టీ నేతలు మాధవ్కు శుభాకాంక్షలు తెలిపారు.
New President Shri PVN Madhav. Bharat Mata key, Bharat Mata key. Party యొక్క అధ్యక్ష బాధ్యతలను అధికారికంగా పురంధరేశ్వరి గారు మాధవ్ గారికి బదలాయించారు.
అమరావతిని స్థిర రాజధానిగా చేసుకుని పరిపాలన, అభివృద్ధి ముందుకు వెళ్లేలా అంతా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అభిప్రాయపడ్డారు. ఒక చేతిలో బీజేపీ జెండా, మరో చేతిలో కూటమి అజెండాను పారదర్శకంగా తీసుకెళ్లేలా పనిచేస్తానన్నారు.
ఒక చేతిలో బీజేపీ జెండా, ఇంకో చోట్లో కూటమి ఎజెండాని రాష్ట్రంలో మనం పారదర్శకంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఏదైతే నిరంకుశ అక్రమ పరిపాలన చేసిందో దానిని చరమగీతం పడుతూ పెద్ద ఎత్తున 92% పైగా ప్రజలు మనకి మద్దతు ఇవ్వటం జరిగింది. కేవలం ప్రతిపక్షాన్ని 11 సీట్లకే పరిమితం చేసింది. కనుక ఏదైతే ప్రజలు కూటమి పట్ల ఎటువంటి విశ్వాసాన్ని నెలకొల్పారో ఆ విశ్వాసాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం తప్పనిసరిగా చేయాలి.
రాష్ట్రంలో బీజేపీ బలం పెరగాలంటే ప్రతి కార్యకర్త ఇంటింటికి వెళ్లాల్సిన అవసరం ఉందని మంత్రి సత్యకుమార్ అన్నారు. ఏపీలో బీజేపీ విస్తరించడానికి ఇంకా 43% అవకాశం ఉందన్నారు.
మనం బలం పెంచుకున్న నాడే మనల్ని గుర్తింపు లభిస్తుంది. ఇక్కడ కూర్చొని సమావేశం నిర్వహించుకుంటే బలం పెరిగిపోద్దా? 57% ఓట్లు వచ్చాయి మనకు మొన్న సంకీర్ణ ప్రభుత్వానికి, కానీ 43% శూన్యం ఉందా లేదా? ఆ మిత్రధర్మాన్ని పాటిస్తూనే ఆ 43%లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. కార్యకర్తల బలమే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా నిలబెడుతుందనే నమ్మకం కూడా నాకుంది.
కూటమి మిత్రధర్మం పాటిస్తూనే రాష్ట్రంలో బలాన్ని పెంచుకోవాలని బీజేపీ నేతలు అభిప్రాయపడ్డారు. కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నప్పటికీ కార్యకర్తలు, నాయకులకు సముచిత గౌరవం దక్కేలా పార్టీ నాయకత్వం కృషి చేయాలని కొత్తగా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన మాధవ్ ఆ దిశగా కృషి చేయాలని కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు కోరారు.
మీ హయాంలో పాస్టర్ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి, పార్టీ ఎదగాలి. ఈ రాష్ట్రంలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మన ప్రాతినిధ్యం పెంచుకునే విధంగా మీ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పార్టీ పనిచేయాలి.
ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం ఉన్నటువంటి నేపథ్యంలో మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి మనకుంటుంది. ఈ యొక్క బాధ్యత ఉన్నటువంటి నేపథ్యంలోనే మన పార్టీని ఏ విధంగా మనం పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కూడా ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు అడుగులు వేస్తారు అని చెప్పి విశ్వసిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
29 ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ప్రతి మూడో ఎమ్మెల్యే, ప్రతి మూడో ఎంపీ మహిళ కావాలి. కాబట్టి మాధవ్ గారు డెఫినెట్గా దాని మీద ఫోకస్ చేసి మహిళల్ని బాగా ప్రోత్సహించి భారతీయ జనతా పార్టీలో పైకి పెంపొందిస్తారని చెప్పి నా నమ్మకం.
అన్నిటినీ అధిగమించి 8 నెలల్లో జరిగే ఎలక్షన్లు కానీ రేపు మన కోటా పెంచుకునేదానికి ఇప్పుడు కేవలం 10 ఎమ్మెల్యేలు 6 ఎంపీలే ఇచ్చినారు. దాన్ని మినిమం డబల్ చేయాలా, 12 మంది ఎంపీలకు 20 మంది ఎమ్మెల్యేలకు స్థానం చేయాలా. అటువంటి పరిస్థితి కలిగించేదానికోసం, మన పార్టీ పరిగెత్తించేదానికోసం ఈ కొత్త నాయకత్వంలో ఉండే ప్రతి ఒక్కరం, ముఖ్యంగా మీకు అధికారం ఇచ్చినప్పుడే ఇది సాధ్యం. ఈ అధికారాన్ని కాపాడేదానికోసం మనమందరం ఏకమై పోరాడాలని అందరికీ చెప్తూ నమస్కరిస్తున్నాను.